శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇరవైవ వార్షికోత్సవ కళ్యాణ ఆహ్వాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇరవైవ వార్షికోత్సవ కళ్యాణ ఆహ్వాన కార్యక్రమంలో భక్తులు వేల సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
మయి దేవా ద్రవిణమాయజం మయ్యాసీనస్వమయి దేవహూతిః దైవ్యాహోతారామునిషం పూర్వే నిష్టాస్యామ తద్వా సువీరాः మహ్యం జగం చ మమ జాని హవ్యాహోత సత్యావనధో మే అస్తు తేనో మానుగాంగతవత్సనాహం విశ్వే దేవాసోధిభోజామే దేవీ షడుర్వేరుణకృణోత విశ్వే దేవాసి హవీరయధ్వో మాహాస్మహి ప్రజామాతనోభిర్మానధామద్విషతే సోమరాజన్న అగ్నిర్మన్యం ప్రతిదం పురస్తాదలబ్ధో గోపా పరిపాహినస్వ తత్కంజాయం ధనిగత పునస్తే వైషాం చిత్తం ప్రబుధా వినేశతో భవనస్య యస్పతిర్దేవం చ విదానమభివాదిశాహో ఇమం యజ్ఞమశ్వినో భా బృహస్పతిర్దేవాపాం ద్వైతమానం యజ్ఞాదో గురౌ యజానో మహిష శర్మజగం చ తస్మిన్ హవే పురుహోత పురుషో తన ప్రజాయే హర్యస్వమృడయేంద్రమానో దీర్ఘో మాపరాధాः ఏన స్వగ్నామదే భవంతింద్రాగ్నిభ్యామవబాధామహేతాన వసవో రుద్రా ఆదిత్యా పరిపృశం నోగ్రం చేతానమధిరాజమగ్రన్న అర్వాంతమింద్రమృతో హవామహే యో గోదేఖరజితస్వజిజ్ఞः ఇమం న యజ్ఞో విహవే దుషస్వాస్య పూర్వో హరివో మేదినత్వా దేవే ప్రాణవచనయం తదేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి దానో మంత్రేషమోద్యం సహనాధేనుర్వాగస్మాన్ అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అందరూ అక్షితలు తీసుకొని గణపతి మీద పూజ చేస్తూ ఉండండి అమ్మా. ఓం ధ్యాం దేవి సర్వమంగళ అయో సంస్మరణార్థం సాం సర్వతో జయమంగళం. నమస్కారం చేసుకోండి. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రయం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భవతే ధ్రువాణి నిర్మతిర్మమ. స్మృతే సకల కళ్యాణాభాజనం యత్ర జాయతే పురుషస్తవజం నిత్యం భజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. ఏషాం దేవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సంపద లోకాభిరామం శ్రీరామం భూయ భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అక్షతలు తీసుకొని గణపతి మీద ఓం ఓం అనుకుంటూ ఆరు సార్లు చల్లండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శ్రీ పురందరాభ్యాం నమః, అరుంధతి వశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఆచమ్య. మీ దగ్గర ఉన్న గ్లాసులోవి మగవాళ్ళు మూడు సార్లు నీళ్లు వేసుకొని తాగండి. ముందు కాస్త నీళ్లు వేసుకొని చేయగడుక్కోండి. హస్తో ప్రక్షాళ్య మూడు సార్లు తాగండమ్మా. ఆచమ్య కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మీరు చేయగలుగుకొని మీ ఆడవాళ్ళకు వేయండి. ఓం కేశవాయ నమః. మీరు కూడా చేయగలుగుకోండి అమ్మా. మూడు సార్లు తాగి నాలుగోసారి చేయగలుగుకోండి. కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః.
అయ్యారు కొంచెం అగ్గి పెట్టిస్తారా? అగ్గి పెట్టి అక్కడ వెలిగించాను, అక్కడ తెచ్చానా? వెలుగుతుందిగా.
విశ్వేశ్వరరావు గారు ఒకటోసారి. మందపు రాము గారు మాకుందా? ముప్పై నాలుగు వేలు మందపు రాము గారు, ముప్పై నాలుగు వేలు మందపు రాము గారు ఒకటోసారి. ముప్పై నాలుగు వేలు మందపు రాము గారు ఒకటోసారి. ముప్పై నాలుగు వేలు మందపు రాము గారు రెండోసారి. ముప్పై నాలుగు వేలు మందపు రాము గారు మూడోసారి. రాము గారు వస్తారు రావాలండి. మందపు రాము గారికి అందరూ స్వాగతం పలకండి తప్పనితోటి. అయ్యగారు చాలా వడ్డించి పంపేయండి.
లడ్డు పాట పాడినటువంటి మందలపు రాములు గారు వారికి వారి కుటుంబానికి శ్రీ అలవేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వారి కుటుంబానికి అందరికీ కూడా భోగభాగ్యాలు ఐశ్వర్యాలు కలగా కలిగించాలని ప్రార్థిస్తున్నాము. ఇప్పుడు మందలపు రాములు గారికి చిన్న సత్కారం జరుగుతూ ఉంది. అందరూ క్లాప్స్ కొట్టాలి. మందలపు రాములు గారికి స్వామి వారికి ముప్పై నాలుగు వేల రూపాయలతో లడ్డు పాట పాడటమైంది. వారితో పాటు వారి కింద పాట వాళ్ళకు కూడా క్లాప్స్ కొట్టండి. అందరూ పాడుతుంటే ఇంకా పోవాలని అదే లడ్డు పాట ఇంకా భారీగా పోద్ది. రాములు గారికి అవకాశం.
సుబ్బారావు.
అన్నా, దేవాలయ చరిత్రలో
అటు పోతే అది అది కనపట్లేదు, దారి లేదు అటు. దారి లేని పోతా.
ఇది అత్యధికమైనటువంటి పాట అన్నమాట.
నువ్వు ఇటు పోయి తిరుగు.
మందలపు రాములు గారికి వారి కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భయంత్రులు తలంబ్రాలు పాడవాడి. ఓం ప్రజాపతి.